హాయ్, అందరికీ నమస్తే. నేను మీ pragathi reddy. ఈ sankranthi sambaralu ఈ sankranthi January twenty twenty five January లెవెన్త్న మనం nagarathnam naidu గారి ఫామ్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ sankranthi సంబరాలకి మేము ఒక మెయిన్గా స్పాన్సర్స్గా ఉండడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మెయిన్ ఇప్పుడు ఇక్కడ sankranthi సంబరాలు గురించి చెప్పుకుంటే మాట్లాడుకున్నట్టయితే మనం చిన్నప్పుడు sankranthi సంబరాలు అనగానే ఊర్లో అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ అందరు రిలేటివ్స్తో కలిపి పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయడం, అండ్ భోగి మంటలు వేసుకోవడం, అండ్ ముగ్గుల పోటీలు, మీ ముగ్గు బాగుందా మా ముగ్గు బాగుందా అన్నట్టు పెద్ద పెద్ద ముగ్గులు వేసేసుకొని మేము ఎన్ని వేసాం అన్ని వేసామని చెప్పుకోవడము. అలాగే మనం అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మన మామయ్యలు, వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఎన్నో గేమ్స్ ఆడుకుంటాము. అదొక స్పెషల్ పండుగ. అండ్ ముఖ్యంగా మనకి sankranthi అంటే గుర్తు రావాల్సింది మన ప్రకృతిని ప్రేమించడం, అలాగే రైతులని గౌరవించడం, ఇంకా మన కుటుంబాలు, కుటుంబ వ్యవస్థని ఎలా గౌరవించాలి, ఇవన్నీ కూడా మనకి sankranthi అనేది ఒక రైతు festival, రైతు పండుగ అనేది మనకి నేర్పిస్తుంది. అలాగే ఈ sankranthi యొక్క సంస్కృతి సాంప్రదాయాలని గురించి మనం ఇంకా బాగా ఎలివేట్ చేస్తూ వాటన్నిటిని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్కి అలాగే అందరం కలిసి ఒకప్పుడు ఎలా అయితే sankranthi సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు, దానికి ముఖ్య సందేశం ఏంటి అనేది అందరం తెలుసుకోవడం, నేర్చుకోవడం అనేది ఇప్పుడున్న జనరేషన్కి చాలా అవసరం. అలాగే మనకి ఇప్పట్లో ఆ పల్లెటూరి వాతావరణం కానీ, అంటే వాళ్ళ బిజీ షెడ్యూల్స్ని బట్టి ఎవరికి వెళ్ళడానికి, అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఈ మెయిన్గా హైదరాబాద్ సిటీలో ఉన్న వాళ్ళకైతే పాసిబుల్ అవ్వట్లేదు. దానికోసమనే ఈ nagarathnam naidu గారి ఫామ్ని మనం ఈసారి sankranthi సంబరాల కోసం చూస్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మేము ఊరికి వెళ్ళలేకపోతున్నాము, మాది ఆంధ్ర, మాది ఎక్కడో, మాది వేరే స్టేట్, మేము సెలబ్రేట్ చేసుకోలేము, లేదా అసలు sankranthi అంటే తెలియని డిఫరెంట్ వేరే స్టేట్స్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా మన ఈ తెలుగు రాష్ట్రాల రైతు పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మన nagarathnam naidu గారి ఫామ్కి రావచ్చు. ఇక్కడ మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళందరూ కూడా మన రిలేటివ్సే, మన అన్నలే, మన అక్కలే, మన తమ్ముళ్ళే. అండ్ ఈ ఈవెంట్లో మనం మెయిన్గా సెలబ్రేట్ చేసుకునేది ఎలా చేసుకుంటామంటే, ఇక్కడ మనం ఈ sankranthi సంబరాలలో మనం ఈసారి ఏం చేస్తున్నామంటే ముగ్గుల పోటీలు ఉంటున్నాయి. ఎవరైతే మంచి మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేద్దాం అనుకుంటున్నారో ఇక్కడ వచ్చి ముగ్గులు వేయొచ్చు, మీ టాలెంట్ చూపించుకోవచ్చు, అలాగే మంచి మంచి ప్రైజెస్ కూడా గెలుచుకోవచ్చు. ఇంకా మనకి టగ్ ఆఫ్ వార్ అని ఉంది, ఎవరి బలం ఎంత అని నిరూపించుకోవడానికి టగ్ ఆఫ్ వార్స్ జరుగుతున్నాయి. ఇంకా కుండల తయారీ, ఇలా చూసుకున్నట్టయితే డప్పులు, కోలాటాలు, డ్యాన్స్ అయితే ఎవరికైతే బాగుందో పిచ్చ పిచ్చగా డ్యాన్స్ వేయడానికి కూడా మనకి మంచిగా వాయించడానికి డప్పులోళ్ళు కూడా ఉన్నారు. సో మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు టోటల్గా. అండ్ ఇంకా ఫుడ్ విషయానికి వస్తే పొద్దున వస్తాం, సాయంత్రం వెళ్తాం, మేము ఫుడ్ తెచ్చుకోవాలా అని అనుకునే వాళ్ళకు కూడా అవసరం లేదండి. ఫుడ్ కూడా మనం ఇక్కడ ఆర్గానిక్ న్యాచురల్ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి ఫుడ్ తిని హెల్దీగా ఈ sankranthi మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ nagarathnam naidu గారి ఫామ్ ఎక్కడుంది, చాలా దూరంగా ఉందేమో, మేము ఇప్పటివరకు వినలేదు అని అనుకునే వాళ్ళు కూడా నో వరీస్. ఇంకా లొకేషన్ ఎక్కడుంది అని అనుకున్నట్టయితే ఇది మనకి రామోజీ ఫిలిం సిటీకి నియర్ బైలో ఉంది. మీ గూగుల్ మ్యాప్స్లో nagarathnam naidu farms అని మీరు టైప్ చేసినట్టయితే మీరు ఇక్కడ ఉంటారు ఈ లొకేషన్ దగ్గర. ఇంకా మీకు ఈ లొకేషన్, ఈ ఈవెంట్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. ఈ festival లో మా farmers park యొక్క కాంట్రిబ్యూషన్ అలాగే మా స్పాన్సర్షిప్ అనేది మెయిన్గా ఉంది. మేము మేజర్గా రైతులకి అడ్వైజరీ అండ్ సాయిల్ టెస్ట్ అవన్నీ చేస్తూ ఉంటాము. ఇది ఒక పెద్ద రైతు పండుగ కాబట్టి గొప్ప గొప్ప రైతులను ఇక్కడికి పిలిచి మా తరపు నుంచి మేము వారిని సన్మానించి సత్కరించాలి, అలాగే రైతు యొక్క గొప్పతనాన్ని అందరికీ చాటించాలి అని మేము అనుకున్నాము. మాతో పాటు మీరు కూడా వచ్చి ఈ sankranthi sambaralu చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. Thank you.